అనంతపురం జిల్లాలో ఓ తండ్రి ఇద్దరు కుమార్తెలను కాలువలోకి తోసేసి చంపేశాడు. మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ను అడిగి తెలుసుకుందాం. లక్ష్మీప్రసాద్, చెప్పండి, కన్న తండ్రి కుమార్తెలను చంపడానికి కారణాలేంటి?
నేమకల్లుకు చెందిన కల్లప్ప తన భార్య మీద అనుమానంతో ఇద్దరు కుమార్తెలను అంటే కల్లప్ప దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. భార్య మీద అనుమానంతో కల్లప్ప నిన్న ఉదయము ఇద్దరు కుమార్తెలను తీసుకుని ఆలయ దర్శనానికి వెళ్తున్నానని చెప్పి బళ్ళారి జిల్లా సిరిగేరి ఎల్ఎల్సి కాలువలో ఇద్దరు కుమార్తెలను తోశారు. ఇద్దరు ఈ చిన్నారులు 5వ తరగతి, 6వ తరగతి చదువుతున్నారు. ఈ ఇద్దరు అమ్మాయిలను కాలువలో తోసి ఏమీ తెలియనట్లు ఇంటికి రావడంతో దర్శనానికని తీసుకెళ్లావు, పాపలను ఎక్కడ పంపించావు పిల్లలను అని చెప్పి గట్టిగా కుటుంబ సభ్యులు నిలదీయడంతో జరిగిన విషయాన్ని కెనాల్ నీటిలో తోసేశానని చెప్పి చెప్పడంతో పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు అంటే నిన్న రాత్రి కొంతమేర ఈ కాలువ పొడవునా ఈతగాళ్లను పెట్టి వెతకడం జరిగింది. అయితే ఇవాళ మధ్యాహ్నము ఒక పాప మాత్రం హెచ్ఎల్సి కాలువలో పాప మృతదేహం లభ్యమైంది. మరో పాప కోసము ఈ గజ ఈతగాళ్లు వెతుకుతున్నారు. అయితే ఈ పోలీసులు కేసు నమోదు చేశారు. కల్లప్ప ఎవరైతే చిన్నారుల తండ్రి ఉన్నారో కల్లప్పను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు.
ధన్యవాదాలు లక్ష్మీప్రసాద్.